మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ బద్దెన రచించిన సుమతీ శతకములోని ఒక ఆణిముత్యము లాంటి పద్యం మీకోసం. మనము జీవితంలో వేటిని వెంటనే వదిలివేయాలో ఈ పద్యము ద్వారా బద్దెన గారు చక్కగా వివరించడం జరిగింది. ఏమిటి ఆ పద్యం అనగా, అక్కరకురాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు, మోహరమున తానెక్కిన పారని గుర్రము. అక్కరకురాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు, మోహరమున తానెక్కిన పారని గుర్రము, గ్రక్కున విడువంగవలయు గ్రక్కున విడువంగవలయు కదరా సుమతి. ఈ పద్యం యొక్క భావం ఏమిటి అంటే, సుమతి అనగా మంచి బుద్ధి కలవాడా లేదా మంచి బుద్ధి కలదానా. గ్రక్కున విడువంగవలయు, గ్రక్కున అంటే వెంటనే, విడువంగవలయు వదిలిపెట్టాలి. వేటిని? అక్కరకురాని చుట్టము, అవసరానికి పనికిరాని చుట్టాన్ని. అనగా మనకు జీవితంలో ఏవైనా ఇబ్బందులు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు ఎటువంటి సహాయ సహకారాలు అందించనటువంటి చుట్టాన్ని, ఆపదలో ఆదుకోనటువంటి బంధువుని వెంటనే వదిలిపెట్టాలి అంటున్నారు కవిగారు. అదేవిధంగా మృక్కిన వరమీని వేల్పు, వేల్పు అనగా దేవుడు లేదా దేవత. మృక్కిన వరమీని వేల్పు, మనము ఎంత మృక్కినా వేడుకున్నా, మృక్కి వేడుకున్నా, ఎంత ప్రార్థించినా, ఎన్ని పూజలు చేసినా వరమీయనటువంటి భగవంతుణ్ణి, దయచూపనటువంటి దేవుణ్ణి వెంటనే వదిలిపెట్టాలి అన్నారు బద్దెన గారు. అదేవిధంగా మోహరమున తానెక్కిన పారని గుర్రము. మోహరము అనగా యుద్ధం. యుద్ధములో మనం ఎక్కినటువంటి గుర్రము పరుగెత్తకపోతే అటువంటి గుర్రాన్ని వదిలివేయాలి అన్నారు. ఎందుకంటే అది పరుగెత్తకుండా నిలిచిపోయిందనుకుందాం, నిలబడింది అనుకున్నాం, మనం యుద్ధంలో తప్పనిసరిగా ఓడిపోతాం. కాబట్టి అలాంటి గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టాలి. వేటిని విడిచిపెట్టాలి? అక్కరకు రాని చుట్టాన్ని, అంటే అవసరానికి పనికిరాని చుట్టాన్ని, మనము ఎంత వేడుకున్నా వరమీయనటువంటి భగవంతుణ్ణి, యుద్ధభూమిలో పరుగెత్తకుండా నిలబడి ఉన్నటువంటి గుర్రాన్ని వెంటనే వదిలివేయాలి, విడిచిపెట్టాలి అని బద్దెన గారు ఈ పద్యము ద్వారా చక్కగా మనకు వివరించడం జరిగింది. ఈ పద్యాన్ని ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.